యస్ జీసస్ సెడ్ అవను యేసయ్య చెప్పాడు ఐ యామ్ విత్ యు మై చిల్డ్రన్ నా బిడ్డలారా నేను మీతో కూడా ఉన్నాను సో దట్ వాట్ ఎవర్ యు ఆస్క్ ఇన్ మై నేమ్ ఐ విల్ డు ఇట్ తద్వారా నా నామమున మీరు నన్ను ఏమీ అడిగినా దాని జరిగిస్తాను యాస్ ఫర్ అ జాబ్ ఐ విల్ డు ఇట్ అండ్ ప్రొవైడ్ యు అ జాబ్ ఉద్యోగం కోసం అడిగితే నేను దానిని జరిపి ఉద్యోగాన్ని గ్రహిస్తాను ఐ విల్ బిల్డ్ యువర్ హౌస్ నేను మీ గృహాన్ని నిర్మించడం చేస్తాను ఐ విల్ బిల్డ్ యువర్ ఫ్యామిలీ లైఫ్ ఫర్ యువర్ చిల్డ్రన్ నేను మీ బిడ్డల కోసం కుటుంబ జీవితాలను నిర్మించడం చేస్తాను I will build your finances. I will build a name for you. The Lord is with you. To supply all your needs. Ask so that your joy will be full when I provide. It. That's why I am with you. I will be with you.